మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాన్ని కార్యక్రమం వింటున్నాం. దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ ఇంచుమించు ప్రపంచమంతా జ్ఞాపకం చేసుకుని శిలువ ధ్యానంలో ఉన్నాంగా. ఈరోజు గుడ్ ఫ్రైడే. యేసు ప్రభు నీ కొరకు నా కొరకు శిలువలో బలైపోయిన ఆ విలువైన త్యాగం మన కళ్ళ ముందు కనబడుతుందిగా. మీకు ఒక్క విషయం చెబుతాను, బాగా ఆలకించండి. యేసు ప్రభు ఎందుకని ఎంత త్యాగం చేయాల్సి వచ్చింది? యేసు ప్రభు ఎంతగా శిలువ మరణం ఎందుకు అనుభవించాల్సి వచ్చింది? కారణం ఏమిటి అంటే, మనిషి దేవుని సృష్టి అయి మహిమ కలిగిన వాడే కానీ ఆజ్ఞాతిక్రమనే పాపం ద్వారా దోషై తనకు తానే శిక్షణ తెచ్చుకుంచి నరకానికి సమిధిగా మారిపోయాడు. నరకానికి సరిపోయిన వాడుగా దిగజారిపోయాడు. ఈ శుభవేళ నువ్వెవరవో తెలుసా? చదువుకున్నవాడవైనా, తెలివిగలవాడవైనా, ఘనుడైనా, అధికారివైనా, అనధికారివైనా నీ జీవితంలో నీవు చేసిన పాపాలకు బానిసవు. నువ్వు అనుకుంటున్నావు నేను మామూలుగా ఉన్నానని. నిన్ను గురించి చెప్పాలి అంటే, నన్ను గురించి చెప్పాలంటే ఆ మాటలేగా. బైబిల్లో మనం ఎవరు అంటే చదువుకున్న పాపులు, తెలివిగల పాపులం, వ్యాపారం చేస్తున్న పాపులు, వ్యవసాయం చేస్తున్న పాపులు, ఉద్యోగాలు చేస్తున్న పాపులు. పాపం నీ లోపల బయట ఊరేగుతుందిగా. ఆ పాపంలో వచ్చే జీతం మరణం అంటే మరొక పక్కనేమిటో చెప్పనా? ఆయనట ఓ రకంగా చెప్పాలంటే పాపం చేసిన ప్రతి మనిషి దేవునికి దూరస్తుడిగా మారిపోయాడట. ఆ దూరస్తుడైన మనిషి ఏదైనా తోటకు దూరం అయ్యాడు, తండ్రి ప్రేమకు దూరం అయ్యాడు, చిన్న కుమారుడు తండ్రి ఇంటికి దూరం అయ్యాడు, సకల దీవెనలకు నరుడు దూరమైపోయాడు. ఆ దూరమైపోయిన వారిని చూసి అయ్యో ఈ బిడ్డ పడుతున్న కష్టాలు అంటూ నన్ను, నా జీవితాన్ని చూచాడు, నా పట్ల కార్యం చేయాలని కోరుకున్నాడు. అందుకే ఆయన ఏం చేశాడో తెలుసా? మనం ఇంకనూ పాపులమై ఉండగా మన పాపశిక్షను తప్పించాలని ఆయన సిలువకెక్కాడు. ఆయన చేస్తున్న మరొక బలమైన కార్యం ఏముందో తెలుసా? మనం ఆయన వైపు చూసినప్పుడల్లా ఆయనలో కొన్ని గొప్ప లక్షణాలు కనబడతాయి. ఆయన నిన్నేం చేయాలని కోరుకున్నాడో దూరం అయిపోయావుగా, దూరమైన నిన్ను మరలా తండ్రితో సమాధానపరచాలని రెండు చేతులా చాపి ఒక చేతితో తండ్రి చేతిని మరొక చేతిని నీ చేతిని పట్టుకొని సిలువలో సమాధానపరచడానికి ఇష్టపడ్డాడు. అంటే సిలువ యాగం ఏడుపుల కేంద్రమే కాదు, సిలువ యాగం ధరించుకుంటే ఊరేగే యాత్ర కాదు. ఆ సిలువలో నువ్వు దేవునికి దూరస్తుడు, కానీ తిరిగి మరల సమాధానంతో ఐక్యపరచబడాలి. ఆ త్యాగం చేయడానికి ఆయన ఈ లోకానికి యజ్ఞ పశువుగా వచ్చాడు, యాగాన్ని సమర్పించాడు, పయనం సాగించాడు. కొరడా దెబ్బల మధ్యలో భయంకరమైన శ్రమ అనుభవిస్తూ సాగాడు. ఈ శుభవేళ ఆయన నిన్ను తండ్రి అయిన దేవుణ్ణి కలపడానికి ఆయన చేసిన త్యాగమే శిలువ యాగం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఇంకా ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటే ఏమైంది అని అడగొచ్చు. కానీ బైబిల్ ఏమంటుందో తెలుసా? రోమాపత్రికలో చాలా తేటగా 5వ అధ్యాయంలో బైబిల్లో ఉన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 8వ వాక్యంలో ఉంది, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఎందుకని? ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడతాం. దేవుడికి దూరం అయితే ఉగ్రత ఉంటుంది, దేవునికి దూరం అయితే అనీతిమంతులుగా నిత్య నాశనానికి వెళతాం. అందుకే ఆయన శిలువ యాగం చేసి మనం ఇంకనూ పాపులమై ఉండగా అని చెప్పి మొదటిదట మనని భయంకరమైన అపవిత్రతలోంచి నీతిమంతుల జీవితం ఇవ్వటానికి. రెండవది, పాపం వల్ల వచ్చే ఉగ్రత ఉందే, అది మామూలుది కాదు. ఆ ఉగ్రత నుంచి తప్పించడానికి శిలువలో చనిపోయాడు. అన్నిటికంటే మరొకటి ఏమిటో తెలుసా? రోజు మనం మాట్లాడే నడకంతా దేవునికి శత్రులుగా చేశాం. ఆయన అంటున్నాడు కదా, ఎలా అనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడ్డాం. సిలువలో సమాధానం ఉంది, సిలువలో క్షమాపణ ఉంది, సిలువలో ఉగ్రత తప్పించబడం ఉంది, ఈ సిలువలో నీతిమంతుడిగా మార్చడం ఉంది, ఈ సిలువలో నీకు జీవం సమృద్ధిగా ఉంది. మరి ఈ రోజైనా ఏదో గుడ్ ఫ్రైడే కాసేపు మౌనంగా ఉన్నాం, కాసేపు ఏడ్చాం అనుకోవడం కాదుగా. ఈ నాలుగు సాధించగలిగావా? ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి అయ్యా నన్ను క్షమించు ప్రభు అని అడిగితే ఉగ్రత తొలగిపోతుంది, సమాధానం కలుగుతుంది, నీతిమంతుడు అవుతావు, దేవునికి దగ్గర అవుతావు, రక్షణ కలుగుతుంది, నిత్య జీవం కలుగుతుంది. అట్టి కృప శిలువ యాగం ద్వారా మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఈ శుభవేళ మరొక్కసారి నీ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తుండగా వీరందరికీ కృపగలగాలి. నన్ను రక్షించిన వాడా, నన్ను ఉగ్రతను తప్పించిన వాడా, వీళ్ళందరి పట్ల కార్యం జరిగించమని పిల్లల పిల్లలను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి, ప్రార్థనలో పెంచండి, పవిత్రతను నిలబెట్టి రక్షించబడిన గుంపులోను సమాధానపుత్రులుగా మార్చండి, నీ రాజ్యం కొరకు ఆయత్తపరచండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.